అమీర్పేట్ డివిజన్లోని గురుద్వారా సాహెబ్ ఆపోజిట్లో మన్మిత్ డయాగ్నోస్టిక్ సెంటర్లో దాతలు మధుసూదన్ రావు, సుధాకర్ రెడ్డి, సుధాకర్, వేణుగోపాల్ రెడ్డి, నరసింహారావు, వి శ్రీనివాసులు డొనేట్ చేసినటువంటి ECG మిషన్ ను సర్దార్ టిల్లుబాయ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా టిల్లుబాయ్, గున్మిత్ కౌర్, సంధ్యాలు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా మన్మిత్ డయాగ్నోస్టిక్ సెంటర్లో ఉచితంగా షుగర్, ECG టెస్టులు చేస్తూ ఉచితంగా మెడిసిన్ అందజేస్తున్నట్టు తెలియజేశారు. అంతేకాకుండా ఎంఆర్ఐ స్కాన్, సిటీ స్కాన్ల మీద యాభై శాతం డిస్కౌంట్ ఇస్తున్నట్టు వారు తెలియజేశారు. స్లమ్ ఏరియాల్లో ఉచిత హెల్త్ క్యాంపులు నిర్వహిస్తూ వారికి కావాల్సిన టెస్టులు చేస్తూ ఉచితంగా మెడిసిన్ అందజేయడం జరుగుతుందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో మధుసూదన్ రావు, గున్మిత్ కౌర్, ఉత్తమ్ కుమార్, ప్రకాష్ గౌడ్, సుధాకర్, సుధాకర్ రెడ్డి, సంధ్య తదితరులు పాల్గొన్నారు.
मैं मनमीत फ्री क्लिनिक से बात कर रहा हूँ। अभी हम अभी नियरली फाइव इयर्स से ये सर्विस में हैं। अभी मैक्सिमम जितने भी एम आर आई स्कैन्स है, सी टी स्कैन्स है, बाहर जो प्राइजेस है उसके फिफ्टी परसेंट में हम लोग रिक्वेस्ट करके थोड़े लैब्स को एम ओ ई कर लिए हैं। उनके थ्रू हम लोग जो है सो मैक्सिमम डिस्काउंट करवा रहे हैं। और साथ ही साथ जो एरियाज़ में, स्लम एरियाज़ में नीडी पीपल है, वो लोग आते हैं, उनका अमाउंट भी हम बहुत से टेस्ट के लिए हम लोग खुद पे करते हैं उनको फ्री सर्विस करने के लिए। वैसे वो लोग स्लम एरियाज़ में हमको इनवाइट करते हैं कैंप्स लगाने के लिए, वैसे एरियाज़ में जाके हम कैंप्स भी करते हैं। साथ ही साथ डॉक्टर्स रहते हैं हमारे हमारे मेडिसिन के साथ में हम लोग जाते हैं और every day sugar test and E C G का तो डेली हम लोग फ्री करते हैं और साथ ही साथ कोई मेडिसिन वगैरह चाहिए तो भी हम लोग फ्री उनको प्रोवाइड करते हैं।
आज कितने ट्रीटमेंट दिया आपने ई सी जी का?
आज ई सी जी का कम से कम टेन टू फिफ्टीन हुई अप्रॉक्सीमेटली। आज वो एक नया ई सी जी मशीन मशीन जो है सो हमारे फ्रेंड्स मेरे वेल विशर्स डोनेशन दिए सो है, आ, उनके थ्रू जो है सो आज उन लोग मशीन हमको इधर ला, लाए वाले हैं। तो वो मशीन की ओपनिंग करके आज वो मशीन पे जो है सो हम लोग ट्रायल बेसिक पे और फ्री बेसिक पे आज थोड़े टेस्ट करे हैं उसके ऊपर ई सी जी के।
हाँ, हेल्थ कैंप का किधर किधर लगाते हैं सर आप?
अभी जहाँ कोई भी एरिया में बुलाए तो लगाते हैं, जैसा मूसापेट में है, वीडियो गली में है, हमारे बेगमपेट में है, रसूलपुरा में है और काचीगुड़ा में है, ऐसे कई जगह में हम करते रहते हैं। अत्तापुर में भी है, फ्री फ्री कैंप्स करते रहते हैं। हमारे डॉक्टर्स भी फ्री रहते हैं, हमारा मेडिसिन भी फ्री रहता है और ई सी जी फ्री रहती है। हाँ जी,
అందరికీ నమస్కారం, గుడ్ ఈవినింగ్. నేను మన్మిత్ డయాగ్నోస్టిక్ నుంచి మాట్లాడుతున్నాను. మన్మిత్ సిస్టర్ని, ఎండి ఆఫ్ మన్మిత్ డయాగ్నోస్టిక్. అమీర్పేట్లో ఉంది మా క్లినిక్. అండ్ ఈరోజు మా ఆ, మా దగ్గర ఈసీజీ డొనేట్ చేశారు. సో ఆ ఈసీజీ మెషిన్ డొనేట్ చేశారు.
ई सी जी मशीन डोनेट किया सर।
సో దాంట్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఈసీజీస్ కూడా తీసాము. And five to six members donate చేశారు. ఆ, మా దగ్గర ఫ్రీ కన్సల్టేషన్ కూడా ఉంది. అండ్ దాంతో ప్రకారం మేము మంచి అపోలో are doctor Reddy's ట్యా ట్యాబ్లెట్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. బీపీ, షుగర్ ఏదైనా ట్యాబ్లెట్స్ ప్రొవైడ్ చేస్తాము. అండ్ టెస్టెస్ కూడా చాలా లో ప్రైస్లో చేపిస్తాము. అండ్ మాది యోధా డయాగ్నోస్టిక్తోని టైఅప్ ఉంది. సో బ- చాలా బెస్ట్ ప్రైస్లో మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది free clinic, so service free service చేస్తాము. అండ్ స్లమ్ ఏరియాస్లో కూడా క్యాంప్స్ పెడతాము. Recently one week back city civil court చెత్త బజార్లో ఉండే మా క్యాంప్ చాలా బాగా జరిగింది. ఆ క్యాంప్లో మాది ఈసీజీ చేసాము. నియర్లీ వన్ ఫిఫ్టీ మెంబర్స్కి చేసాము ఫ్రీ క్లి ఫ్రీ ఈసీజీ. సో చాలా బాగా నడుస్తుంది. Nearly five to six years అయిపోయింది. ఇది మా బ్రదర్ పేరు పైన ఓపెన్ చేశాము. ఆయనే కూడా సోషల్ సర్వీస్ ఉండే, సో ఆయన పేరు పైన సేమ్ ఓపెన్ చేశాము. Thank you.
Madam, ఈ డైలీ ఇక్కడ పేషెంట్స్ వస్తారు, ఎన్ని పేషెంట్స్ వస్తారు, ఎక్కడెక్కడ నుంచి వస్తారు?
పేషెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వస్తారు.
ప్లేసెస్ నుంచి వస్తారు. అత్తాపూర్ నుంచి కూడా వస్తారు, ఎర్రగడ్డ, మోతీనగర్, చాలా ప్లేసెస్ నుంచి వస్తారు. అంటే ఎట్లా తెలుస్తుంది అట్లా వస్తారు.
చాలా ప్ర ఏంటంటే జస్ట్ టెస్ట్ బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము. మన ప్రైస్లో ఎవరు ఇవ్వరు. ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మనం ప్రొవైడ్ చేస్తాం కాబట్టి ఎక్కడి నుంచైనా వస్తారు.
అండి, నా పేరు సంధ్య. నేను ఎంఎస్సి బయోటెక్నాలజీ చదివాను. సో నా సర్వీస్ అంతా ల్యాబ్ సర్వీస్లోనే ఉంటుంది నా ఎక్స్పీరియన్స్ మొత్తం. అండ్ మన్విత్ అనేది నాకు ఒక four and half five years నుంచి తెలుసండి. సో ఇక్కడ చేసే సర్వీసెస్ కానీ టెస్టులు కానీ ఇవన్నీ కూడా నాకు బాగా తెలుసు. చాలా చాలా ల్యాబ్స్తో టైఅప్స్ ఉన్నారు. బట్ చాలా బెస్ట్ ప్రైస్కే ఇస్తున్నాము. మనకి చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఎక్కడ ఈ ప్రైస్కి ఇవ్వట్లేదు. చాలా బెస్ట్ ప్రైస్కి బీటూబీ ప్రైజెస్కే ఇచ్చేస్తున్నాము, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్తో, depends upon test. Not only టెస్ట్లు అండి, మనం డాక్టర్ కన్సల్టేషన్స్ కానీ మెడిసిన్స్ కానీ వాళ్ళకి లైక్ ఈసీజీ ఇలా చిన్న చిన్న వాటి ప్రొవైడ్ చేస్తూనే ఉన్నాము. ఎక్కడ ఏది మనం డబ్బులు అనేది తీసుకోవట్లేదు. అండ్ డాక్టర్ కన్సల్టేషన్స్ కూడా మనం ఎక్కడ పెట్టట్లేదు ఫ్రీగా డాక్టర్ కన్సల్టేషన్. ఇలాంటి ఒక క్లినిక్ పెట్టి చాలామంది ప్రజలకు ఇలా చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ మోర్ ఓవర్ ఇలా ఫ్రీ క్యాంప్స్ కండక్ట్ చేయడం అంటే చాలా గ్రేట్ అండి.